ఇవాళ మనము బంగ్లాదేశ్ గురించి విశ్లేషించుకోవడము, గత వారం రోజులుగా బంగ్లాదేశ్లో వస్తున్నటువంటి పరిణామాలు, ఎందుకు ఈ పరిణామాలు వస్తున్నాయి అయితే చాలా ఆశ్చర్యంగా సమస్య ఏమో రిజర్వేషన్స్ మీద, అంటే ఫ్రీడమ్ ఫైటర్స్కు రిజర్వేషన్స్ చాలా పెద్ద ఎత్తున ఉన్నాయని, వాళ్ళ స్వాతంత్ర ఉద్యమం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డెబ్భై రెండు ప్రాంతం యొక్క ఉద్యమం అది. అప్పటి నుండి ఈ రిజర్వేషన్స్ కొనసాగడం ఏదైతుందో దాన్ని తీసివేయాలి అనే దగ్గర ప్రారంభమైంది. అది నిజంగా చావు బ్రతుకుల సమస్య ఏం కాదు, కానీ ఆ సమస్యను రాజకీయంగా దాన్ని అంటే హ్యాండిల్ చేయడంలో దాన్ని ఎలా పరిష్కరించాలో ఎందుకో ప్రభుత్వము ఒక చర్చలను లేకపోతే దాని మీద మొత్తం కమిటీ వేయడము. సాధారణంగా ప్రభుత్వాలకి భిన్న మార్గాలు ఉంటాయి. ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యకు పరిష్కారాలు వెతకడం కొరకని ఒక నిపుణుల కమిటీను ఒక కమిటీని వేసి మొత్తంగా దాన్ని పరిశీలించి దీని దీర్ఘకాలిక పరిణామాలు అంటే ఇంతకాలంగా ఏం జరిగిందని సమగ్రంగా ఒక ఎంక్వైరీ చేసి వాళ్ళకి విద్యార్థులు కానీ యువతతో కానీ చర్చలు జరిపితే బాగుండేది. అది ఒక డెమోక్రటిక్ పద్ధతి. కానీ వాళ్ళు వీధుల్లోకి వచ్చేసారు. వీధిలోకి రావడం అంటే చాలా పెద్ద ఎత్తున వచ్చేసారు. వీధిలోకి రావడంతో ప్రభుత్వము దాన్ని ఎట్లయినా బలప్రయోగం ద్వారా అణచివేయాలి అని ఏదైతే ఆలోచన ఉందో ఆలోచన నా దృష్టిలో అది సరి అయిన పరిష్కారం కాదు. అది హింసాత్మకం అయిపోయింది. హింసాత్మక అయ్యి అంటే సాధారణంగా బంగ్లాదేశ్ స్వాతంత్రోద్యమంలో కూడా జరిగినంత పెద్ద ఎత్తుగా ఒక రెండు మూడు రోజుల్లోనే మూడు వందల మూడు వందల యాభై మంది చనిపోవడము, దాంట్లో పోలీసులు చనిపోవడం, ఇది మనం ఆశ్చర్యకరం. అంటే ఒక రకంగా షాకింగ్ కూడా అనిపిస్తుంది. సమస్య ఎక్కడ ప్రారంభమైంది, సమస్య ఇంత తీవ్రంగా ఎలా మారింది, ఇంత వేగంగా అది తీవ్రంగా మారి రాజకీయంగా ఎందుకు ప్రభుత్వము చాలా సుస్థిరంగానే ఉంది. ఆమె కూడా చాలా కాలంగా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి, పోనీ కొత్తగా వచ్చింది ఆమెకు అనుభవం లేదు అనడానికి లేదు, ఆమెకు చాలా అనుభవం కూడా ఉంది. అంత అనుభవం ఉన్న వ్యక్తి కూడా దీన్ని చర్చల ద్వారా భిన్నమైన ప్రత్యామ్నాయ పరిష్కారాల ద్వారా పరిష్ పరి పరిష్కరించే బదులు బలప్రయోగాన్ని నమ్ముకొని చివరికి సైన్యాన్ని కూడా తీసుకురావాల్సి ఉంది. ఇవాళ బంగ్లాదేశ్లో ఒక డిమాండ్ ఏంటంటే సైన్యాన్ని వెనక్కి పంపండి. సైన్యం కూడా సాధారణంగా ఈ సమాజంలో జరుగుతున్న సమస్యలు అంటే అంతర్గతంగా జరుగుతున్న సమస్యలకి వాళ్ళు ఎప్పుడూ సుఖ సుముఖంగా ఉండరు. ఎందుకంటే ప్రజలతో ఒకవేళ భేటీ అని అంటే ఆర్మీకి విపరీతంగా గౌరవం ఉంటుంది, కానీ తమ సమాజం మీదనే తాము బలప్రయోగం చేయడం అనేది ఆర్మీ. కానీ మొత్తం మీద సమస్య వాళ్ళ చెయ్యి దాటి అయిపోయినట్లుగా మనకు కనిపిస్తున్నది. దీనికి కారణం ఏమై ఉంటుంది అనేది ఆలోచిస్తే ప్రధానంగా ఇది నిరుద్యోగ సమస్య.
నిరుద్యోగ సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ అభివృద్ధి నమూనాని మనం దేన్నైతే అంటున్నామో, మన దేశంలో కూడా ఫైవ్ ట్రిలియన్ ఎకానమీని మనం ప్రపంచంలో అతి సంపన్న దేశం కావాలని, ఇది దా పంతొమ్మిది వందల ఎనభైల నుండి మన దేశంలో రాజ్యాంగం చెప్పిన విధంగా ఎలాంటి సమాజం నిర్మించాలి, సమసమాజం, ఒక సోషలిస్టు సమాజము, లేకపోతే ఒక ప్రజాస్వామ్యము, మానవీయ సమాజం, ఈ ఒక అంటే ఆకాంక్షలతో ప్రారంభమయ్యాయి ఈ దేశాలను. సౌత్ ఏషియా సౌత్ ఏషియన్ దేశాలన్నీ కూడా, మీరు శ్రీలంక కావచ్చు, నేపాల్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, భారతదేశం కావచ్చు, ఈ దేశాలన్నీ కూడా తీవ్రమైనటువంటి ఒక సంక్షోభంలో ఉన్నాయి. ఇంకా భారతదేశంలో ఆ సంక్షోభం పూర్తిగా బయటకు రాలేదు. మొన్న నీట్ పరీక్ష అప్పుడు మనం చూసాం. నీట్ పరీక్ష అప్పుడు ఒక లక్ష సీట్లకి ఇరవై నాలుగు లక్షల మంది పోటీ అంటే ఇరవై మూడు లక్షల మందికి సీట్లు రావు. కనుక అది తప్పకుండా అదొక సీరియస్ సమస్యనే. ఉత్తరప్రదేశ్లో యాభై లక్షల యాభై వేల ఉద్యోగాలు అంటే అరవై లక్షల మంది అప్లై చేశారంటే ఇది ఒక తీవ్రమైన సమస్యగా మొత్తము ఈ దక్షిణ ఏషియా ఏదైతుందో, సౌత్ ఏషియా దీంతో అన్ని దేశాలు ఎదుర్కొంటున్నాయి. ఈ అభివృద్ధి నమూనా ఏదైతుందో ఒక సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది. సాంకేతిక పరిజ్ఞానంతో మనుషులకు పని తగ్గుతున్నది, తర్వాత రాజ్యం యొక్క పాత్ర తగ్గుతున్నది, కనుక ప్రభుత్వోద్యోగాల సంఖ్య విపరీతంగా తగ్గుతున్నది. పారి పారిశ్రామికవేత్తలేమో పరిశ్రమలను ఎంత మోడర్నైజ్ చేసి ఎంత టెక్నాలజీ ఉపయోగించుకుంటే అంత లాభాలు అనే దిశగా ఆలోచిస్తున్నాయి. కానీ సమాజంలో ఉండేటువంటి చదువుకున్న పిల్లలంతా ఎక్కడ పోతారు అనే కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ మనం దేన్ని అయితే అంటాం. దానికి తోడుగా ఈ అంతర్జాతీయ ప్రపంచ బ్యాంకు కానివ్వండి, ఐఎంఎఫ్ కానివ్వండి, వీళ్ళు కూడా పైనుంచి ప్రెషర్ పెట్టి వాళ్ళు అనుకున్నటువంటి అభివృద్ధిని మనం అమలు చేస్తేనే వాళ్ళు మనకు అప్పులు ఇస్తారు. అది షరతులతో వస్తుంది అప్పు. దీనివల్ల ఏమైంది, విపరీతంగా అసమానతలు పెరిగాయి అన్ని దేశాలు. అసమానతలు విపరీతంగా పెరగడం ఒకవైపు, అసమానతలు ఎక్కువగా పెరిగినప్పుడు మార్కెట్లో డిమాండ్ పడిపోతుంది. డిమాండ్ పడిపోయినప్పుడు దానికి ప్రొడక్షన్ దెబ్బతింటుంది. తర్వాత అసమానతలు అవుతుందో బహుశా ప్రపంచ చరిత్రలో ఎన్నడూ గతంలో లేనంత అసమానతలు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్నది. అది భారతదేశం కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, శ్రీలంకనే కావచ్చు. మనం శ్రీలంకలో చూసాం. శ్రీలంకలో పూర్తిగా అసలు రాజ్యాధినేతలు తర్వాత పరిపాలించే వాళ్ళు దేశం వదిలిపెట్టిపోయేదాకా అక్కడ పరిస్థితి విషమించింది. ఇవాళ బంగ్లాదేశ్లో కూడా, పాకిస్తాన్లో కూడా చాలా క్రైసిస్ ఉంది. అక్కడ కూడా విపరీతంగా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ సంక్షోభానికి మూలము మనం అభివృద్ధి అని దేన్నైతే అనుకుంటున్నామో దాంట్లో సంపద పెరుగుతుంది కానీ పని పెరగదు, ఉద్యోగాలు పెరగవు.
ఇది ఈ అభివృద్ధి నమూనా యొక్క లక్షణం. స్టిగ్లిట్జ్ అనేటువంటి నోబెల్ లారెట్, ఆయన గ్లోబలైజేషన్ డిస్కంటెంట్స్ అని ఒక పుస్తకం, దానికి ఆయన నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. దాంట్లో స్పష్టంగా ఆయన ఏం చెప్పారంటే, ఈ ప్రపంచ బ్యాంకు లేదా ఈ అభివృద్ధి నమూనా ఏదైతే ఇవాళ అమలు కొరకునే వాళ్ళు ఒత్తిడి పెడుతున్నారో ఆ అభివృద్ధి నమూనాలో మూడు లక్షణాలు ఉంటాయని చెప్పాడు. ఒకటి, ఈ అభివృద్ధి నమూనా రూట్లెస్, దీనికి పునాది ఉండదు, దీనికి పునాది లేని అభివృద్ధి. రెండోది రూత్లెస్, అంటే ఇది నిర్దాక్షిణ్యమైన అమానవీయమైనది. మూడవది జాబ్లెస్, ఇది ఉద్యోగాలను సృష్టించినటువంటి అభివృద్ధి అని ఆయన స్పష్టంగా ప్రపంచానికి పంతొమ్మిది వందల ఎనభై తొంభై ప్రాంతంలో పుస్తకాన్ని రాసి, ఆయన ప్రపంచ బ్యాంకులో పనిచేసే అనుభవం మీద ఆ పుస్తకం రాశాడు. కనుక అసమానతలు పెరుగుతూ మనుషులకు ఒక చేతి నిండా పని లేనటువంటి ఒక అభివృద్ధి నమూనా ఏదైతుందో అది దీనికి మూల కారణం. కనుక వాళ్ళ బంగ్లాదేశ్లో ఉండే నిరుద్యోగం కానీ, లేదా శ్రీలంకలో కానీ, భారతదేశంలో కానీ, ఈ సౌత్ ఏషియన్ దేశాల్లో కానీ, ఇంకా నిజానికి ఇప్పుడు మీరు చావేజ్ లాంటి వాడు ప్రధానమంత్రి ఉన్నటువంటి మీరు వెనెజులాను చూస్తే వెనెజులా ఇవాళ మండుతున్నది అక్కడ. లేదా మీరు ఈవెన్ అమెరికా లాంటి దేశంలో ట్రంప్ లాంటి వాడు వచ్చేసాడు, బ్రెజిల్లో వచ్చినటువంటి ఒక నియంత వచ్చేసాడు, అటు రష్యాలో మీకు వాళ్ళకి తర్వాత యూక్రెయిన్కి మధ్య యుద్ధం, ఇక్కడ ఇజ్రాయెల్కు, అంటే ప్రపంచమంతా ఒక అంటే అసంతృప్తిలో ఉంది, ప్రపంచమంతా ఒక సంక్షోభం ఉన్నట్లు మనకు కనిపిస్తున్నది. కారణాలు ఏమై ఉంటాయి అని అంటే, కారణాలు మీరు ఏ అభివృద్ధి నమూనా అంటే సంపద సృష్టి అనేటువంటిది మనుషుల ద్వారా జరిగి మానవీయంగా మనుషులందరి జీవితాలు బాగుపడాలి, అందరికీ పని కావాలి, ఒక మానవీయ సమాజం, ప్రజాస్వామ్య సమాజం కావాలనే స్వప్నం ఏదైతుందో, ఏదైతే దక్షిణ భారతదేశంలో జరిగిన స్వాతంత్ర పోరాటాలు వచ్చినటువంటి స్వప్నం ఏదైతుందో ఆ స్వప్నము ఇవాళ పోయింది. ఆ స్వప్నం పోయి ఇవాళ వృద్ధి, సంపద, జీడిపి, ఎంత రేట్ ఆఫ్ గ్రోత్, ఇదే మనకు ప్రచారం. కానీ ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, పిల్లలందరూ ఎక్కడ పోతారు అనేటువంటిది ఏదైతుందో ప్రభుత్వాలు మరి ఏ కారణం వలన దీని గురించి ఆలోచించండి లేదో ఆలోచించడానికి వీళ్ళకి ఆ వెసులుబాటు కూడా లేదు. దానివల్ల ఏంటంటే విపరీతంగా నిరుద్యోగం ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. దక్షిణ ఏషియాలో ఇది నిజంగానే పెరిగి అది రాజకీయమైపోయింది. విద్యార్థులు మొదలుపెట్టిన, యువత మొదలుపెట్టినట్టు ఉద్యమం రాజకీయమైపోయింది. రాజకీయ పార్టీలు కూడా ఎలా అయ్యామంటే, సరే ఇవాళ రూలింగ్ పార్టీకి మనము కొంత సహాయం చేద్దాం, లేకపోతే వాదించుకుందాం, పరిష్కారాల గురించి చర్చిద్దాం అనకంటే కూడా ఎక్కడ అవకాశం ఉంటే fishing in the trouble water అంటారు. కొంచెం ట్రబుల్ వస్తుందంటే దాంట్లో పోయి వాళ్ళు చేరి దాన్ని రాజకీయంగా మార్చి ఆ ఉన్న ఉద్యమాన్ని ఉపయోగించుకునేలాగానే ఉంది. కానీ రాజకీయ పార్టీలు పరస్పరంగా గౌరవించుకొని మనం పిల్లల్ని ఇలా ఈ డైరెక్షన్లో ఒక ఉద్యమాన్ని కాకుండా దీనికి పరిష్కారాలు వెతుకుదాం అని ఒకవేళ ప్రభుత్వంతో చర్చలు జరిగి ఆల్ పార్టీ మీటింగ్లో వాళ్ళు ఒక కన్సెన్సస్కి వచ్చి వాళ్ళు ఒక రకంగా పరిష్కారాలు కనుక్కుంటే అది వేరే ఉంటుంది. కానీ వాళ్ళ బంగ్లాదేశ్లో మీకు చాలా మనము ఆందోళన పడవలసిన అంశం ఏంటంటే వాయిలెన్స్, హింస.
బలప్రయోగం. దాంట్లో లా అండ్ ఆర్డర్ మిషన్ వాళ్ళు చనిపోతున్నారు, పిల్లలు కూడా చనిపోతున్నారు. బంగ్లాదేశ్ దీని నుంచి ఎలా భయపడుతుంది? కానీ బంగ్లాదేశ్లో జరిగినటువంటిది మిగతా దేశాలకి ఒక గుణపాఠంగా ఉండాలి. భారతదేశం కూడా దాని నుంచి నేర్చుకోవాలి.